టోల్ pass ఫాస్టాగ్ ఆధారిత వార్షిక pass గురించి, అలానే ఇప్పటి నుంచి అందుబాటులోకి వస్తుందనే అంశాన్ని గురించి, దీని ధర గురించి, అలానే గడువు లేదా ఎన్ని ట్రిప్పులకి అనుమతి అనేది వస్తుందనే అంశాన్ని గురించి, అలానే పరిమితి అనేది దాటితే మళ్ళీ కొనుక్కునే అవకాశం ఉంటుందనే అంశాన్ని గురించి మనం ప్రధానంగా తెలుసుకున్నామండి. జాతీయ రహదారులపై ప్రయాణం చేసే వాహనదారులకు కేంద్రం అనేది శుభవార్త చెప్పింది. టోల్ చార్జీల నుంచి ఉద్దేశంతో non commercial ప్రైవేటు వాహనాల కోసము ఫాస్టాగ్ ఆధారిత వార్షిక పాసును అనేది ప్రవేశపెట్టింది. ఇది ఆగస్టు పదిహేను నుంచి మనకి అందుబాటులోకి అనేది వస్తుందండి. ధర మూడు వేలుగా మనకి నిర్ణయించింది. యాక్టివ్ తేదీ నుంచి ఏడాది లేదా రెండు వందల ట్రిప్పుల వరకు ఏది ముందు పూర్తయితే అది pass చెల్లుబాటు అవుతుందని ఆ వివరాలను మనకి కేంద్ర రవాణా మంత్రి Nitin gadkari బుధవారం మనకి ఎక్సెల్ అనేది వెల్లడించారండి. ఈ పాసును వాణిజ్య ఇతర ప్రైవేటు వాహనాలు అంటే కార్లు, జీపులు, వ్యాన్లు తదితరాల కోసమే ప్రత్యేకంగా ప్రత్యేకంగా ప్రవేశపెట్టబడిన ప్రవేశపెట్టామని ఆయన చెప్పడం అనేది జరిగింది. అయితే ఇది ఇది ప్రత్యేకంగా ప్రవేశపెట్టామని ఆయన చెప్పారండి. తక్కువ ఖర్చుతో దేశం మొత్తం ప్రయాణించేందుకు పాసును తీసుకొచ్చామన్నారు. pass activation అలానే renewal కోసము రాజ్ మార్గ్ యాప్తో పాటు nhai అలానే మోర్త అధికారిక వెబ్సైట్లో ప్రత్యేక లింకును త్వరలోకి అందుబాటులోకి తెస్తున్నామని కూడా ఆయన చెప్పారు. అరవై కిలోమీటర్ల లోపే టోల్ ప్లాజాలు ఉండటంపై వస్తున్న ఫిర్యాదుల పరిష్కారానికి ఈ కొత్త పాలసీ తీసుకువచ్చారు. ఒకేసారి చెల్లింపు విధానంతో టోల్ ప్లాజాల విషయంలో స్పష్టత తీసుకురావచ్చని ప్రభుత్వం అనేది చెప్పింది. కొత్త విధానంతో వాహనదారులకు సులువైన చౌకైన ప్రయాణం అనేది అందుబాటులోకి వస్తుందని మనకి ప్రభుత్వం అనేది పేర్కొందండి. అలానే ఫాస్టాగ్ పాస్లో విశేషాలు కనుక చూస్తే మూడు వేలు ఫిక్స్డ్ పేమెంట్ అనేది ఉంటుంది. అలానే రెండు వందల ట్రిప్పులు లేదా ఏడాది పాటు చెల్లుబాటు అనేది అవుతుందండి. దేశవ్యాప్తంగా హైవేలన్నిటినీ హైవేలన్నిటికీ ఇది వర్తిస్తుంది. ప్రత్యేకంగా కార్డు కార్లు అలానే జీపులు, వ్యాన్లు వంటి ప్రైవేటు ఫోర్ వీలర్స్కి మాత్రమే pass అనేది ఇస్తారు. అలానే ట్రిప్పులు పరిమితి లేదా గడువు పూర్తయ్యే వరకు ఫాస్టాగ్ నుంచి టోల్ అనేది మినహాయించరు. ప్రస్తుతం ఫాస్టాగ్ ఉన్నవారు pass కోసము కొత్తగా మరో ఫాస్టాగ్ తీసుకోవాల్సిన అవసరం అనేది లేదండి. pass కూడా తప్పనిసరి కాదు. కానీ pass తీసుకొని వారు ఫాస్టాగ్ ద్వారా చెల్లింపులు అనేది చేసుకోవచ్చు. అలానే ఒక టోల్ ప్లాజాను దాటి వెళితే దాన్ని ఒక ట్రిప్పుగా, అదే టోల్ ప్లాజా నుంచి వెనక్కి వస్తే రెండో ట్రిప్పు, రెండు ట్రిప్పులుగా పరిగణిస్తారండి. అంటే pass తీసుకుంటే ఒక ట్రిప్పుకు పదిహేను రూపాయలు చెల్లించినట్లు అవుతుంది.
ఏడాది గడువు తీరకోకుండా రెండు వందల ట్రిప్పుల రెండు వందల ట్రిప్పుల పరిమితి పూర్తయిన వారు మళ్ళీ pass అనేది కొనుక్కోవచ్చు. ఇలా ఎన్నిసార్లు అయినా మనకి ఈ యొక్క pass అనేది పర్చేజ్ చేయవచ్చని మనకి కేంద్ర రవాణా శాఖ మంత్రి Nitin gadkari గారు వివరించడం అనేది జరిగిందండి. ఈ విధంగా టోల్ చెల్లింపులు సులువుగా, చౌకగా మనకి ఉంటాయని, అలానే ఈ యొక్క కొత్త ఫాస్టాగ్ ఆధారిత వార్షిక pass అనేది మనకి ఆగస్టు పదిహేను నుంచి మనకి అందుబాటులోకి అనేది ప్రధానంగా స్వతంత్ర దినోత్సవం నుంచి మనకు అందుబాటులోకి తెస్తున్నారు. ఈ దీని ధర సుమారు మూడు ధర ప్రస్తుతం మూడు వేలుగా నిర్ణయం అనేది తీసుకున్నారండి. ప్రస్తుతానికి ఇది గడువు లేదా మనకి సంవత్సరం ఇచ్చారు. అలానే రెండు వందల ట్రిప్పుల వరకు మనకి అనుమతి అనేది ఇచ్చారండి. పరిమితి దాటితే మళ్ళీ మనకి కొను కొనుక్కునే అవకాశం కూడా ఈ యొక్క ఫాస్టాగ్ టోల్ ప్లాజాకు సంబంధించి వాణిజ్యేతర వాహన ప్రైవేటు వాహనాలకు మాత్రమే ప్రస్తుతం అనేది దీన్ని పరిమితం అనేది చేశారండి. మన దగ్గర ఫిక్స్డ్ పేమెంట్ అనేది తీసుకుంటారు. అలానే ఇది రెండు వందల ట్రిప్పులు లేదా ఏడాది పాటు చెల్లుబాటు అవుతుంది. దేశవ్యాప్తంగా హైవేలన్నిటికీ ఇది వర్తిస్తుంది. ప్రత్యేక కార్లు, జీపులు, వ్యాన్లు వంటి ప్రైవేటు ఫోర్ వీలర్స్కు మాత్రమే pass అనేది ఇస్తారు. అలానే ట్రిప్పుల పరిమితి లేదా గడువు పూర్తయ్యే వరకు ఫాస్టాగ్ నుంచి టోల్ అనేది మినహాయించరండి. అలానే ప్రస్తుతం ఫాస్టాగ్ ఉన్నవారు pass కోసం కొత్తగా మరో ఫాస్టాగ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. pass కూడా తప్పనిసరి కాదు. pass తీసుకొని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఫాస్టాగ్ ద్వారా చెల్లింపులు అనేది చేసుకోవచ్చండి. ఒక టోల్ ప్లాజాను దాటి వెళ్తే దాన్ని ఒక ట్రిప్పుగా, అదే టోల్ ప్లాజా నుంచి మనకి వెనక్కి వస్తే రెండో ట్రిప్పుగా, ఆ రెండు ట్రిప్పులుగా మనకి పరిగణిస్తారు. అంటే pass తీసుకుంటే ఒక ట్రిప్పునకు పదిహేను రూపాయలు మనం చెల్లించినట్లు అవుతుందండి. ఈ సంవత్సరం లోపల గడువు తీరకోకుండా మనం రెండు వందల ట్రిప్పుల పరిమితి పూర్తయిన వారు మళ్ళీ pass అనేది కొనుక్కోవచ్చు. ఇలా ఎన్నిసార్లైనా మనకి pass అనేది పర్చేజ్ అనేది చేసుకోవచ్చండి. ఇది మనకి ఈ యొక్క టోల్. మన ఛానల్ అనేది లైక్ చేయండి. అలానే thank you friends, thank you for all.